ఏపీలో బిల్ గేట్స్ పర్యటన ముగిసింది. AP CM Chandrababu Bill Gates బృందంతో కీలక సమావేశం నిర్వహించారు. స్వర్ణాంధ్ర విజన్ 2047లో భాగంగా విద్య, వైద్యం, వ్యవసాయ రంగాల్లో గేట్స్ ఫౌండేషన్ సహకారంపై చర్చించారు. ముఖ్యంగా సంజీవని ప్రాజెక్ట్, మెడ్టెక్, సాంకేతిక సాగుపై సీఎం ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, లోకేష్ తో పాటు పలువురు మంత్రులు, అధికారులు పాల్గొన్నారు. రాష్ట్ర అభివృద్ధికి సాంకేతికతను జోడించడమే ఈ భేటీ ప్రధాన లక్ష్యంగా ప్రభుత్వం చెబుతోంది. అంతకుముందు సీఎంతో కలిసి బిల్ గేట్స్ సచివాలయంలోని ఆర్టీజీఎస్ కేంద్రాన్ని సందర్శించారు. పాలనలో టెక్నాలజీ వినియోగం, డేటా లేక్, వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పౌర సేవలు అందిస్తున్న తీరును గేట్స్ పరిశీలించారు. రియల్ టైం డేటా ఆధారంగా ప్రభుత్వం తీసుకుంటున్న వేగవంతమైన నిర్ణయాలను చూసి బిల్ గేట్స్ ప్రశంసలు కురిపించారు. బ్లాక్ చైన్ ద్వారా భూ రికార్డుల భద్రత, కుప్పంలో అమలవుతున్న సంజీవని ప్రాజెక్టు పనితీరుపై గేట్స్ సంతృప్తి వ్యక్తం చేశారు. ఏఐ వినియోగంతో ప్రజారోగ్య సేవలను మెరుగుపరచడం, అమరావతిలో గ్రీన్ అండ్ బ్లూ ప్రణాళిక అద్భుతమని కొనియాడారు. పేదలకు తక్కువ ధరకే వైద్య సేవలు అందించాలన్న ప్రభుత్వ సంకల్పాన్ని ఆయన అభినందించారు. బిల్ గేట్స్ తో అనుబంధాన్ని సీఎం చంద్రబాబు గుర్తు చేసుకున్నారు. 1997లో తొలిసారి బిల్ గేట్స్ తో భేటీ, హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ ఏర్పాటుపై బిల్ గేట్స్ సమక్షంలో సీఎం చంద్రబాబు గుర్తు చేసుకున్నారు. విభజన తర్వాత ఏపీ అభివృద్ధి ప్రయత్నాలను సీఎం చంద్రబాబు వివరించారు. ఏపీ ప్రాజెక్టులకు గేట్స్ ఫౌండేషన్ సహకారంపై సీఎం చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. వ్యవసాయంలో టెక్నాలజీ వినియోగాన్ని బిల్ గేట్స్ కు సీఎం చంద్రబాబు వివరించారు. మరింత సమాచారం మా ప్రతినిధి సత్య అందిస్తారు.
సస్యరక్షణకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఏ విధంగా వినియోగిస్తున్నారనేది రైతులు కొద్దిసేపటి క్రితం బిల్ గేట్స్ చెప్పడం జరిగింది. ఇదే సమయంలో ఏదైతే ఈ పంటలపైన ఉండే చీడపీడలను పూర్తిగా నిర్మూలించడానికి అవసరమైనటువంటి డ్రోన్ టెక్నాలజీని ఏ విధంగా వాడుతున్నారనేది మనతో మాట్లాడడానికి మారు డ్రోన్ CEO ఉన్నారు. సార్ చెప్పండి, కొద్దిసేపటి క్రితం బిల్ గేట్స్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యవసాయ క్షేత్రానికి వచ్చారు. ఏం చెప్పారు వారు, మీతో ఏం మాట్లాడారు, మీ డ్రోన్స్ ఎలా ఉపయోగపడుతుందని మీరు చెప్పారు?
ఇవాళ 12 గంటలకి మనము బిల్ గేట్స్ గారికి ఫస్ట్ ప్రజెంటేషన్ ఇచ్చామండి. ప్రజెంటేషన్లో ఏమి ఇచ్చాము అని అంటే, రాష్ట్రం మొత్తంలో మనకి ఏంటంటే ఎక్కడెక్కడ పంటలు ఉన్నాయి, ఆ పంటలో ఎక్కడ పెస్ట్ డిసీజ్ వస్తుందో చూపించగలిగాము. అరటి తోటకు తీసుకొచ్చి ఎక్కడ పురుగుందో ఆ పలానా ప్లేస్కి తీసుకెళ్ళి ఒక ఫోన్ తోటి ఏపీఏఎంస్ యాప్, గవర్నమెంట్ యాప్లో క్లిక్ చేసిన వెంటనే మనం ఏం చూపించగలిగాము అంటే ఆ పంటకి ఆ డిసీజ్కి ఎలాంటి మందు వేయాలి. అప్పుడు వాళ్ళకి యాప్లో డ్రోన్ అనేది ఒక ఆప్షన్ బుక్ చేస్తే మన డ్రోన్స్, ఈ రెండు అడ్వాన్స్ డ్రోన్స్ మనం ఇక్కడ చూపించాం డెమో. జనరల్ రైతులకి లెస్ దెన్ 1 డేలో వస్తాయి అన్నమాట ఈ డ్రోన్స్. అలా చూపించి ఇద్దరికి మనకు చంద్రబాబు నాయుడు గారికి, బిల్ గేట్స్ గారికి లైవ్ డెమో చూపించాం. ఒకటి ఏంటంటే పెద్ద డ్రోన్ మీరు చూసినట్టయితే ఇది 30 లీటర్లు 50 లీటర్ల డ్రోన్స్ ఇవన్నీ అనమాట. సెంట్రిఫికల్ నాజిల్స్ ఉండడం వల్ల పైన చెట్టు పైన నుంచి కింది వరకు స్ప్రే పడుతుంది అనమాట. మీరు చూసినట్టయితే ఇందాక డెమోలో కూడా చూపించాను మీకు నేను. సో అదే కాకుండా మనం ఏంటంటే ఇంకో రెండు రకమైన డ్రోన్ మొదటిసారి ఇండియాలో ఈ టార్గెటెడ్ స్ప్రేయింగ్, మనకి ఏదైతే ప్లాంటేషన్ క్రాప్స్ ఉంటాయో ఆయిల్ పాము లేకపోతే కోకో లేకపోతే అరకనెట్ లాంటి వాటికి ఎక్కడైతే పండు ఉందో అక్కడ డిసీజ్ వస్తుంది కదా అక్కడే స్ప్రే చేసేటట్టు మన అంతా లైవ్ డెమో చూపించాం. లైవ్ డెమో చూశాక వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడిగారు. ఏంటంటే రైతులకి ఎంతకి ఇస్తున్నారు అంటే ఇది మనకి ఎంత స్కేల్ ఎంత తొందరగా చేయొచ్చు. దాని తర్వాత వాళ్ళు చూసినందుకు రైతులకు 500-600 రూపాయలకి ఎకరానికి చేస్తున్నాము అంటే చాలా తక్కువకి రోజులు పట్టేదాన్ని మనం నిమిషాల్లో 10-15 నిమిషాల్లో చేస్తున్నాం అనేది చూపించాం.
అంటే గతంలో స్ప్రేయింగ్ చేయించాలంటే ఇద్దరు ముగ్గురు మనుషులు మాన్యువల్ స్ప్రే చేయాల్సి వచ్చేది. అప్పుడు ఎంత ఖర్చు అయ్యేది? డ్రోన్స్ ద్వారా ఎంత తగ్గుద్దంట?
సో మనకి ఇంతకుముందు గతంలో ఏంటంటే 200 లీటర్లు 100 లీటర్లు ఎకరానికి వేసేవాళ్ళు ఇట్లా మనకి ఈ బనానా క్రాప్ లాంటి దాంట్లో. డ్రోన్ తోటి ఏమైందంటే 10 లీటర్లు ఎకరానికి సరిపోతుంది. అల్ట్రా లో వాల్యూమ్ డ్రాప్లెట్స్ పడడంతో సరిపోతుంది. సో మనకి ఏం చూస్తుందంటే 2500 నుంచి 3000 రూపాయలు ఎకరానికి ఖర్చు వచ్చేది. అది మనం ఇప్పుడు 500 నుంచి 600 రూపాయలకి తీసుకొచ్చాం.
ఈ డ్రోన్ల వల్ల అంటే రైతులకు అంటే వాళ్ళకి అర్థమవుతుందా? వాళ్ళంతా వాళ్ళు చేసుకోగలరా, లేకపోతే మీ సహాయం ఉండాల్సిందేనా?
సో మేము మేజర్లు ఏం చేసామనంటే మన జిల్లాలో ఆర్ఎస్కేస్ దగ్గర మనకి ఐటీఐ చదివిన వాళ్ళు, పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు, అగ్రి గ్రాడ్యుయేట్స్ లాంటి వాళ్ళకి నేర్పించాము. వాళ్ళకి డ్రోన్స్ ఇప్పించాం లోన్ త్రూ, సబ్సిడీ త్రూ. వాళ్ళు రైతులతో వెళ్ళి పనిచేసేలాగా చేశామండి.
Thank you sir. మొత్తం మీద తీసుకుంటే కనుక డ్రోన్ టెక్నాలజీని ఉపయోగించి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం ద్వారా క్రాప్ను బట్టి అంటే వరికైతే ఒక రకంగాను, అదేవిధంగా అరటి తోటకైతే ఒక రకంగాను అక్కడ నాజిల్స్ మార్చడం ద్వారా పూర్తి స్థాయిలో పంట మొత్తానికి సమగ్రంగా పిచికారీ జరిగేలాగా చర్యలు తీసుకుంటున్నాం. ఈ విషయాన్నే కొద్దిసేపటి క్రితం బిల్ గేట్స్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చెప్పడంతో పాటు వారికి డెమో చేసి కూడా చూపించాం. ఇది రైతులకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని అటు బిల్ గేట్స్కి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగిందని వారు చెబుతున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ రాంప్రసాద్తో సత్య, abn andhrajyothy, Amaravati, Undavalli వ్యవసాయ క్షేత్రం నుండి.